హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఇదిగోండి మా కిచెన్లోని ఇలా ఉంటాయండి మావి. ఉప్పు, కారం, పసుపు, నట్స్ ఇవన్నీనండి. చూడండి ఫ్రెండ్స్, నేను వంట చేసేటప్పుడు ఎంత టైంలో ఉడుకుతుంది ఆ కర్రీ అని చెప్పేసి నాకు వాచ్ అలవాటు అండి. ఇదిగోండి వాచ్ అలా పెట్టుకుంటాను. ఈరోజు మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. బంగాళదుంప కూర తినని వాళ్ళ కోసము చేసే స్పెషల్ కర్రీ అండి. ఫ్రెండ్స్, బంగాళదుంప కూర కొంతమంది తినరు కదండి, వాళ్ళ కోసం అండి ఇది సోయాబీన్ చిప్స్ అండి. ఇదిగోండి కావలసిన పదార్థంలో సోయాబీన్ చిప్స్, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర లేదా కరివేపాకు మీ ఇష్టం. మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. సోయాబీన్ చిప్స్ అంటే మన సోయా చిక్కుడు నుంచి ఆయిల్ తీసిన తర్వాత వచ్చిన, ఇది ఎలా చెప్పాలి, పిప్పు పిప్పు అంటారు కదండి, మన తెల్లపిండి అది అంటాం కదండి, ఇది అలాగనమాట. సోయా చిక్కుడు నుంచి తీసేదండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది పెద్దవాళ్ళు వీళ్ళందరూ బంగాళదుంప తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసము స్పెషల్గా ఈ కర్రీ చేసి చూపిస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఈ కర్రీ చపాతీలోకి పుల్కాలోకి చాలా బాగుంటుందండి. రైస్ కంటే కూడా చపాతీ పుల్కాకి చాలా బాగుంటుందండి. సరిపడా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిందండి. పచ్చి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు నేను మామూలుగా వేస్తున్నానండి, తర్వాత మీరు చూసుకొని టేస్ట్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం కారం వేసి కలుపుకొని ఉల్లిపాయలు వేగిపోయండి. టమాటాలు వేసుకుందామండి. టమాటాలు చిన్న చిన్న ముక్కలు కోసుకోండి, చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం మగ్గనిద్దామండి, టేస్ట్ బాగుంటుంది.
మధ్యలో ఒకసారి కలుపుకుందామండి. టమోటాలు సగం మగ్గిన తర్వాత మనం సోయాబీన్స్ చిప్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. టమోటాలు సగం మగ్గాయండి. మనం సోయాబీన్ చిప్స్ వేసుకుందామండి. వేసి కలుపుకొని ఒక నిమిషం మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మనం సరిపడా వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఈ గ్లాసు వాటర్ వేస్తున్నానండి. చాలకపోతే కొద్దిగా వేసుకోవచ్చండి. అంటే ఎక్కువ వాటర్ వేసినా రుచిగా ఉండదండి. ఈ సోయాబీన్ చిప్స్ వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల చప్పదనం వస్తుందండి. మనం కరెక్ట్గా టైట్గా ఉండేలాగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. కర్రీ ఉడికిపోయిందండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కావలసిన వాళ్ళు మసాలా పొడి వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇలాగే చాలా బాగుంటుంది. ఒక నిమిషం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎంతో రుచిగా ఉండే సోయాబీన్ చిప్స్ టమోటా కర్రీ అండి. ఇది మెయిన్ పుల్కా చపాతీలకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.